ఇది వంద శాతం పూర్తయిన భవనం టవర్ అండి, చూడొచ్చు మీరు. అలాగే ఈ కిటికీస్ కూడా ఈ మస్కిటో నెట్స్ కూడా పెట్టేశారండి, చూడొచ్చు మీరు. అలాగే ఫ్యాన్స్ కూడా పెట్టేశారండి. ఏసీ ఇంటీరియర్ వర్క్ కూడా పూర్తయిందండి మొత్తం, చూడొచ్చు మీరు. తలుపులు కూడా పెట్టేశారనమాట, గుమ్మాలు కూడా చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. ఇవి వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అండి. ఇటువైపు చూసుకోవచ్చు మీరు, వాష్రూమ్ ఉంది లోపల. వంద శాతం పూర్తయిపోయిన హౌస్ అండి ఇది, చూడొచ్చు మీరు. ఏసీలు, సీలింగ్ లైట్లు అన్నీ బిగించేశారు. ఇంటీరియర్ వర్క్ కూడా పూర్తయిపోయింది. చూడొచ్చు ఈ రూమ్ కూడా ఎంత అందంగా ఉందో, చాలా బాగుందండి రూమ్ అయితే. ఈ లైట్స్ కానీ సీలింగ్ కానీ చాలా అద్భుతంగా ఉందండి. దీన్ని చూడొచ్చండి, ఈ మస్కిటో మెష్ కూడా వేస్తారనమాట. కర్టన్స్ కూడా వేసేసి ఉన్నాయి రూమ్స్కి. ఇక్కడ నుంచి చూడండి, వంద శాతం పూర్తయిన టవర్ అండి ఇది. మొత్తంగా స్విచ్ బోర్డ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట, చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి చూడండి మొత్తం మీకు క్లారిటీగా కనిపించిద్ది, చాలా బాగుందండి. ఇక్కడ నుంచి మనం బాల్కనీకి వెళ్ళే దారిలో కూడా ఈ డోర్స్ కూడా పెట్టేశారనమాట. సీలింగ్ లైట్స్ కూడా చూడొచ్చు, చాలా అందమైన లైట్స్ అయితే పెట్టారండి. అలాగే ఇది మొత్తం చూడండి, ఇది వచ్చేసి మనకి పూజా రూమ్ అండి. అలాగే ఇక్కడ చూడొచ్చు ఎల్ఈడి లైట్స్ ఇవి కూడా పెట్టారనమాట, ఎల్ఈడి స్క్రీను మొత్తం కాలింగ్ ఆప్షన్ అదంతా దానిలో ఉందన్నమాట. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు, ఏసీస్ కూడా బిగించేశారు. అలాగే చాలా అందంగా ఉందండి ఇదైతే, చూడొచ్చు. మొత్తం స్విచ్ బోర్డులు కూడా బిగించేసి ఉన్నాయండి మొత్తంగా. అలాగే ఇదిగోండి ఈ కిటికీలు కానీ ఇవన్నీ అయిపోయినాయి. ఇక్కడ కూడా సీలింగ్ కూడా చూసారు కదండి, చాలా అందంగా ఉంది. వంద శాతం పూర్తి పూర్తి చేశారండి ఈ టవర్ అయితే, చూడొచ్చు మీరు.
అలాగే ఇక్కడ నుంచి చూసుకోవచ్చండి మీరు, జడ్జి భవనాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇది వెలగపూడిలోకి ఊర్లోకి వెళ్ళే రోడ్డు అండి. చూడొచ్చు ఇక్కడ నుంచి ఎంత అందంగా ఉందో. వెనకమాల వచ్చేసి ఐఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ టవర్స్ అండి. అవి కూడా మనం లోపలికి వెళ్ళి చూపించామన్నమాట. ఇక్కడ నుంచి ఐఏఎస్ భవనాలు కూడా బాగా కనిపిస్తున్నాయండి, చూడొచ్చు. ఈ వ్యూ కూడా చాలా బాగుందండి. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఈ పెయింటింగ్లు కూడా పూర్తయిపోయినాయి అన్నమాట. మనం వంద శాతం పూర్తయిన బిల్డింగ్ లోపలికి వచ్చి చూపిస్తున్నామండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అయితే చేయండి. చూడొచ్చండి ఎంత అందంగా ఉందో మొత్తం. ఇది కూడా ఒక రూమ్ అండి, చూడొచ్చు. పెయింటింగ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి పెయింటింగ్స్ కూడా. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి, చూడొచ్చు మీరు. మొత్తం ఇది వాష్రూమ్ దగ్గర కూడా పూర్తి అయిపోయింది అనమాట. లైట్స్ కూడా పెట్టేశారు లోపల. లోపలైతే చాలా అందంగా ఉందండి. అలాగే డోర్స్ కూడా చూడొచ్చు మీరు. అటువైపు ఒక వాష్రూమ్ అండి. అలాగే ఇంకో ఫ్లోర్కి కూడా వెళ్ళి చూపిస్తా అండి మీకు, అది కూడా చూడండి ఒకసారి ఎలా ఉంది ఏంటి అనేది. ఎదురు మనం ఇందాడ వెళ్ళిన టవర్ అండి. ఏసీలు కూడా చూసారు కదండి, పెద్ద పెద్ద ఏసీలు అయితే పెట్టారండి. అలాగే దీనికి కూడా బయట వైపు పనులు పూర్తయినాయండి, లోపల వైపు కూడా చేస్తున్నారు ఈ పెయింటింగ్ పనులు కానీ టైల్స్ వర్క్ అన్నీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్లో. అవి కూడా వెళ్ళి చూద్దాం. చూసారు కదండి, ప్రతి బిల్డింగ్లో వర్కర్లు అయితే చాలామంది ఉన్నారండి, పైన వరకు పనులు అయితే చేస్తున్నారు. ఒకసారి మనం వెళ్ళి చూద్దామండి ఇటువైపు కూడా. ఇప్పుడైతే మనం ఈ టవర్స్ లోపలికి వెళ్ళి చూద్దామండి. వెళ్ళి ఆ చివర రెడీ అయిన టవర్ ఉంది కదండి, అటువైపు కూడా వెళ్ళి చూద్దాం. ఇక్కడ కూడా ఒక పక్క అనేది పెయింటింగ్లు మొదలు పెట్టారు అనమాట పైదాకా చూడొచ్చు మీరు. దాదాపు ఇది పదిహేను అంతస్తులు ఉందండి ఈ టవర్ అయితే. అలాగే ఇక్కడ కూడా పనులు అనేవి జరుగుతున్నాయి. ఆల్రెడీ లోపల పెయింటింగ్లు అయితే పూర్తయినాయండి. నేను మొత్తం లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు వివరంగా. ఇదిగోండి వెనక పక్క బిల్డింగ్ చూసారు కదండి, మొత్తం రెడీ అయిందనమాట. దానిలోకి వెళ్ళి చూద్దాం ఇప్పుడు మనం. అలాగే ఇక్కడ చూడొచ్చు పెయింటింగ్ పనులు చేస్తున్నారనమాట ఫోర్టీన్త్ ఫ్లోర్లో. అక్కడ లోపల పెయింటింగ్ పనులు అయితే ముందు చేస్తున్నారండి, చూడొచ్చు మీరు.
ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, అలాగే ఈ ప్లంబింగ్ వర్క్ కూడా జరిగిందండి. చూడొచ్చు మీరు, ఈ పైపుల పని కూడా ఎలా జరిగింది ఏంటి అనేది మొత్తం పూర్తయిందండి ప్లంబింగ్ వర్క్లు కూడా. ఇక్కడ ఇలా మట్టిలాగా పోసి ఇలా ఫ్లోర్ అయితే వేస్తున్నారండి, చూడొచ్చు మీరు. అండి ఈ టవర్ లోపలికి వచ్చాం. గ్రౌండ్ ఫ్లోర్లో నుంచి మనం పైకి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ చూడొచ్చు, పనులు అనేవి చేస్తున్నారండి. ఇదైతే మనకి ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చామండి మనం చూడటానికి. ఈ అపార్ట్మెంట్ ఈ టవర్ అయితే పూర్తిగా రెడీ అయిందండి. మీరు చూడొచ్చు, అసలు తలుపులు కానీ ఈ లోపల సీలింగ్ పనులు కానీ మొత్తం చేసేసారు. మొత్తంగా పెయింటింగ్లు కూడా చాలా బాగున్నాయి. ఒకసారి మనం దీని లోపలికి వెళ్ళి చూద్దామండి. సీలింగ్ కూడా చేసేసింది అనమాట. ఈ కిటికీలు కూడా వేసారండి, చూడొచ్చు మీరు. లిఫ్ట్ కూడా రెడీ అయిందండి. లోపల వెళ్ళి చూద్దాం మనం.